నమస్తే, నేను ప్రశాంత్. డెబ్బై ఐదవ పుట్టినరోజు, యాభై సంవత్సరాల రాజకీయం. అతను ఎవరో కాదు, మన సీఎం చంద్రబాబు గారు. సో మరి రేపు ఎలా ఉండబోతుంది, అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాడు, అధికారంలో లేనప్పుడు ఏ విధంగా ఉన్నారు, అండ్ అదేవిధంగా అతను ఎప్పుడు అధికారంలోకి వచ్చారు, వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అసలు ఏం చేశారు, సో ఇవన్నీ పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, రేపు సీఎం చంద్రబాబు గారిది పుట్టినరోజు. సో అసలు ఎలా ఉండబోతుంది, చాలా ఘనంగా చేయబోతున్నారు అయితే వినిపిస్తుంది. అదేవిధంగా అసలు అధికారంలోకి బాబు గారు ఎప్పుడు వచ్చారు, వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎలా ఉన్నారు? సో అంటే మాలాంటి యూత్కి మేము ఎక్కువ చూసింది అంటే తను IT పరంగా ఎంతో చేశాడు, ఐటీని స్టార్ట్ చేశారు, ఇప్పటికీ కొన్ని వేల లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి అంటే కారణం కూడా బాబు గారు అని అయితే మేము యూత్ పరంగా అయితే చెప్పుకుంటాం. సో మీరు తను అధికారంలోకి అంటే రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి మీరు చూస్తున్నారు కాబట్టి రాజకీయ పరంగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, మీరు చూసే ఉంటారు కాబట్టి సో బాబు గారి గురించి మీరు ఏం చెప్తారు?
డెబ్భై ఐదవ పుట్టినరోజు సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత ఆయన అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులకి, వాళ్ళకందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం. తర్వాత చంద్రబాబుని మనం తీసుకున్నట్లయితే అసలు ఆయన పేరే ఒక బ్రాండ్గా, అసలు బాబు అంటే అదొక ఇమేజ్, ఒక బ్రాండ్గా అతను అసలు ఎదిగిన విధానం, ఆయన పాలనా దక్షత, అతని పట్టుదల, ఆయన పోరాట పటిమ, అనేక కోణాలు. ఎందుకంటే విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఆయన యూనివర్సిటీలో ఆయన పీజీ చేస్తూనే స్టూడెంట్స్ యూనియన్ ఆయన వచ్చిన విధానం, ఆ తర్వాత చిన్న వయసులోనే నీకు ఎమ్మెల్యే కావడం, ఏది ఇరవై ఐదేళ్లకే ఎమ్మెల్యే, ఇరవై ఎనిమిదేళ్లకే మంత్రి, అంటే పెళ్లి కాకుండానే ఎమ్మెల్యే, పెళ్లి కాకుండానే మంత్రి, నలభై ఐదేళ్లకే ముఖ్యమంత్రి. అంటే సుదీర్ఘ రాజకీయ అనుభవం అన్నారు. ఏది డెబ్భై ఐదేళ్ల ఆయన జీవితంలో యాభై ఏళ్ళు రాజకీయం, అంటే ముప్పై ఏళ్ళుగా ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నాడు. అంటే మూడు దశాబ్దాలు ఒక పార్టీకి అధ్యక్షుడిగా నాయకత్వం వహించటం, పైపెచ్చు పదిహేనేళ్ళు ముఖ్యమంత్రి, పదిహేనేళ్ళు ముఖ్యమంత్రి, పదిహేనేళ్ళు మళ్ళా ప్రతిపక్ష నాయకుడు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. అంటే అధికారంలో ఉంటేనేమో ఒక పాలనా దక్షత, ఏది ఐఏఎస్లతో అధికార యంత్రాంగాన్ని పరుగులు పెట్టించటం, అభివృద్ధి సంక్షేమం, ఈ రెండు కళ్ళుగా ఆయన ప్రస్థానం పవర్లో ఉన్నప్పుడు.
అవును.
ఎందుకంటే ఇది ఫోర్ పాయింట్ ఓ, అటు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా తొమ్మిదేళ్ళు ఉన్నారు, విభజిత రాష్ట్ర సీఎంగా ఇప్పుడు ఇది ఆరో ఏడు. అంటే ప్రతిపక్ష నాయకుడిగా అసలు ఆయన పోరాటం మామూలుగా ఉండదు. అసలు ఆయన పట్టుకోవటం ఎవరి వల్ల కాదు. ఏది ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అసలు ఉద్యమాలే ఉద్యమాలు, ఆందోళనలే ఆందోళనలు, నిరంతరం ప్రజలతో మమేకం కావడమే చంద్రబాబు సక్సెస్ సీక్రెట్.
అవును.
ఆయన ఎప్పుడూ జనంలో ఉంటాడు, ఏది జనంతోనే ఉంటాడు. పార్టీ పార్టీయే అతని లోకం.
అవును.
ఏది అసలు తెలుగుదేశం పార్టీ మనం చూసాం, వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఎన్టీ రామారావు అనేక సంస్కరణలు తెచ్చారు. ఎవరు? ఎన్టీఆర్ ఈ మొక్క నాటితే ఇవాళ అదొక పెద్ద తోటగా, తెలుగుదేశం ఒక వనంగా, దానికి తోటమాలిగా చంద్రబాబు నాయుడు.
అవును.
అంటే సంస్కరణలని ఇతను అందిపుచ్చుకున్న విధానం, అటు ఎన్టీఆర్ తెచ్చిన సంస్కరణలను అమలు చేయటం, కొనసాగించడంతో పాటుగా నెక్స్ట్ పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ల ఆర్థిక సంస్కరణలని తొలిసారి ఆంధ్రప్రదేశ్లో అమలు చేసి ముందుండి రాష్ట్రాన్ని నడిపించి విద్యుత్ రంగాన్ని బలోపేతం చేసి దానికోసం అవసరమైతే ప్రభుత్వాన్ని కూడా సాక్రిఫైస్ చేశాడు. కరెంటు ఛార్జీలు పెంచుతున్నారు, పెంచితే మీరు ఓడిపోతారు, ప్రజలు దానిపైన తీవ్ర వ్యతిరేకత ఉంది, ఉద్యమాలు చేస్తున్నారు అన్నా కూడా అప్పుల్లో ఉన్నటువంటి డిస్కమ్లను ముందు ఒడ్డున పడేయాలి, విద్యుత్ సంస్థలకి ముందు బలోపేతం చేయాలంటూ కరెంటు ఛార్జీలను పెంచి ప్రపంచ బ్యాంకు నిధుల్ని అప్పట్లోనే తీసుకొచ్చి రుణంగా నీకు ఇక్కడ మొత్తం ట్రాన్స్ఫార్మర్లు, ఈ విద్యుత్ లైన్లు అసలు అంత ఆధునీకరణ చేసేసి నీకు power losses, transmission and distribution లాసెస్ని single డిజిట్లోకి తెచ్చాడు.
అవును. అవును.
దానికోసం ఆయన ప్రభుత్వాన్ని కోల్పోయాడు. రాజశేఖర రెడ్డికి అదే ఒక అస్త్రంగా మారింది. కరెంటు ఛార్జీలు అతను అంత పెంచాడు అంటూ అప్పుడు ఒక ఉద్యమం నడిపి ఏదో కాల్పులు దానికి దారి తీసి ఆయన ఓడిపోవడం, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది.
అవును.
అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, మీరు యువతకి, మీరు యూత్గా మాకు ఆయన అనగానే IT, IT అనగానే చంద్రబాబు అనుకుంటాం, ఉపాధి కల్పన ఇట్లా టెక్నాలజీ అనుకుంటాం.
అవును.
కానీ సాగు రంగంలో ఆయన తెచ్చిన సంస్కరణలు, రైతులకు ఆయన చేసిన మేళ్ళు, ఎందుకంటే అసలు ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే వాళ్ళ ఊళ్ళో శ్రమదానం నిర్వహించి వాళ్ళ నాన్న పడుతున్న కష్టాలు ఏంటి, పొలానికి నీళ్ళు ఎక్కక ఆ తుంగ తొలగించటం, పంట కాలువల్లో పూడిక తీయటం, అది ఎప్పుడు స్టూడెంట్గా ఉన్నప్పుడు. అట్లాగే వాళ్ళ ఊళ్ళో రోడ్లు ఎంచటం, ఏది ఆ ఊరికి అసలు రోడ్లు లేవు, నారావారి పల్లె అసలు ఎక్కడ మరి గుంతలు అనమాట. అక్కడ మరి వాళ్లే మట్టి తెచ్చుకుని వాళ్లే గులకేసుకుని ఆ డొంక రోడ్లులాగా వాటిని తయారు చేసుకుని, ఆయన ఏంటి చదువుకుంది, ఆయన వయసు ఎంతప్పుడు, పదహారు పద్దెనిమిది ఏళ్ళు.
గణేష్ యువజన సమితి అని పెట్టి అటు ఊళ్ళో శ్రమదానంతో రోడ్లు ఎంచటం, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రమదానంతో పంట కాలువలు తీంచడం. ఆ తర్వాత ఆయన ప్రభుత్వంలోకి వచ్చి ఆయన మంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే అడాప్ట్ చేసుకుని ఈ శ్రమదానం అనేది తీసుకొచ్చింది. ఈ క్లీన్ అండ్ గ్రీన్, లేకపోతే ఈ పచ్చదనం పరిశుభ్రత.
అవును.
అసలు వన్ పాయింట్ ఓలో అధికారులకు ఆయన అంటే సింహస్వప్నం. చంద్రబాబు వస్తున్నాడంటే మొత్తం క్లీన్ గ్రీన్, అసలు ఫైళ్ళన్నీ సర్దేయటం, బూజు దులపటం.
అవును.
ఆయన దెబ్బకు అసలు కొంతమంది గుండెపోటు వచ్చిందన్నారు, ఏది ఆకస్మిక తనిఖీలు.
<chuckles>
అట్లా అధికార యంత్రాంగం అట్లా పని చేపిస్తే వాళ్ళల్లో వ్యతిరేకత. వామ్మో ఈయన కనుక ముఖ్యమంత్రిగా ఉంటే మమ్మల్ని ఏమి నిద్రపోనిచ్చేటట్టు లేడు అని చెప్పి ఆ ఆఫీసర్లు లేకపోతే ఉద్యోగులు ఉద్యోగుల్లో వ్యతిరేకత వచ్చి ఆయన ప్రభుత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది.
ఇప్పుడున్న పరిస్థితిలో కూడా ఇప్పుడు ప్రజెంట్ కూడా అదే ఇప్పుడు ఏదైతే మీరు అన్నారో సో అలాగే ఇప్పుడు రీసెంట్గా కూడా ఎమ్మెల్యే అంటే తన కింద ఉన్న ఎవరైతే మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నట్లు ఇలా కొంచెం సమాచారం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏవైతే అన్యాయాలు అక్రమాలు చేశారో అలాంటి తప్పులు మన ప్రభుత్వంలో జరగద్దు, జరిగితే సివియర్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు ఇలాంటివి కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా డెవలప్మెంట్ గురించి కూడా మాట్లాడుకుంటే కనుక అమరావతి అసలు అధికారంలోకి రాకముందే చెప్పడం జరిగింది, నేను రాగానే అమరావతిని ఒక విధంగా డెవలప్ చేస్తాను, ఇక్కడ కూడా మళ్ళీ IT స్థాపిస్తాను, ఐటీని తీసుకొస్తాను అని చెప్పేసి కూడా. సో పనులు కూడా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా అవుతున్నాయి అన్నట్లు.
అంటే అభివృద్ధికి ఆయన బ్రాండ్ అంబాసిడర్గా, ఆయన ఫ్యాషన్, వర్క్ కల్చర్ అనమాట. ఆయన నిద్రపోడు, వీళ్ళని నిద్రపోనివ్వడు.
నిద్ర
ఎందుకంటే రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేయటం. మొన్న రేవంత్ రెడ్డి కూడా అన్నాడు, ఈయన గెలిచి ముఖ్యమంత్రి కాగానే ఫోర్ పాయింట్ ఓ ఏమన్నాడు, అక్కడ ముఖ్యమంత్రి రోజుకు పద్దెనిమిది గంటలు చేసేవాడు వచ్చాడు, నేను కూడా పెరగాలి, పెంచుకోవాలి, నేను పన్నెండు గంటలే పనిచేస్తున్నా, నేను ఇంకా ఎక్కువ గంటలు పనిచేయాలని రేవంత్ రెడ్డి మాట్లాడటం అంటే ఒక స్ఫూర్తి. అటు ఒక కార్యదక్షుడు, ఒక స్థితప్రజ్ఞుడు, ఒక స్ఫూర్తిదాయకుడుగా. ఎందుకంటే ఇవాళ తొమ్మిది సార్లు ఎమ్మెల్యే గెలిచాడు. నైన్ టైమ్స్ ఎమ్మెల్యేగా ఒక నాయకుడు రావడం అంటే అప్పట్లో కరుణానిధి ఉండేవాళ్ళు, ఏది పది పదిహేను సార్లు గెలిచినట్టుగా.
అవును.
అంటే తొమ్మిది సార్లు అంటే ఒకే నియోజకవర్గం నుంచి ఎనిమిది సార్లు కంటిన్యూస్ కొడుతున్నాడు. ఏది కుప్పం నుంచి.
అవును.
ఆ కుప్పం అనేది ఒక మోడల్ నియోజకవర్గంగా ఆయన అభివృద్ధి చేసిన తీరు. ఇవాళ మీరు అన్నారు సైబరాబాద్ నిర్మాణం, తెలంగాణ ఇవాళ IT, ఇవాళ ఇది సంపన్న రాష్ట్రం అయిందంటే తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు.
అవును.
ఇది ఒక కామధేను, ఒక కల్పవృక్షం. ఏది IT ఆయన ఏంటి బిల్ గేట్స్తో నేను సమావేశం అంటారు, అసలు కథలు కథలుగా చెప్తారు. ఆయన సాధించిన ప్రతి విజయం ఒక కథ. బిల్ గేట్స్తో ఐదు నిమిషాలు అడిగాను, ఆయన నాకు అసలు అపాయింట్మెంట్ ఇవ్వలేదు, అట్లాంటిది ఏదో బతిమలాడి ఒక ఐదు నిమిషాలు తీసుకున్నాను. మరి అట్లాంటిది వరుస పెట్టి నీకు గంటన్నర సేపు ఆయన power point presentation, Bill Gates ఆశ్చర్యపోవటం, ఇతనెవరు, ఒక చిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి, నేను IT దిగ్గజం, నా ముందు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏంటంటే ఆశ్చర్యపోవటం, మీరు బయటకు వస్తే అమెరికా నుంచి యుఎస్ నుంచి మీరు హైదరాబాద్లో బేస్ పెట్టమని అడగటం, ఇవాళ బిల్ గేట్స్, ఇవాళ మైక్రోసాఫ్ట్ ఇక్కడికి రావటం, ఈ సైబరాబాద్ నిర్మాణంలో ఇవాళ చంద్రబాబు పాత్ర గురించి కేసీఆర్, కేటీఆర్ కాంగ్రెస్ను విమర్శిస్తూ అనేక సార్లు అన్నారు, ఇదేంటి IT తెచ్చింది చంద్రబాబు.
అవును. ఏదైనా కానీ అవును.
అదే కాదు, బయోటెక్నాలజీ, అప్పుడు ఆయన పెట్టిన జీనోమ్ వ్యాలీ, ఇవాళ ఈ శాంతా బయోటిక్ అనో లేకపోతే ఈ అనేక పరిశ్రమలు, లైఫ్ సైన్సెస్ కంపెనీస్, ఈ సుచిత్ర ఎల్ల, కృష్ణ ఎల్ల, ఈ ఫార్మా ఇండస్ట్రీ, ఇవన్నీ పదిహేను వేల మంది నీకు ఇక్కడ నిపుణులు, శాస్త్రవేత్తలు ఇక్కడ పనిచేస్తూ కరోనా వ్యాక్సిన్ సిటీగా ఇవాళ హైదరాబాద్ మారిందంటే నీకేంటి డెబ్భై దేశాలకు నీకు కరోనా ఆ రోజు వ్యాక్సిన్ ఎగుమతి చేశారు ఇక్కడి నుంచి కూడా. అంటే ఎలా ఫారిన్ ఎక్స్చేంజ్ ఇక్కడ హైదరాబాద్కు వస్తుంది
ఆలోచనలు కూడా ముందు జనరేషన్కి ఉపయోగపడేలాగా తీసుకొస్తూ ఉంటారు. ఇప్పుడు మొన్న దావోస్ రీసెంట్గా దావోస్ వెళ్ళినప్పుడు కూడా IT గురించే మాట్లాడడం కాకుండా ఏఐ గురించి కూడా, ఏఐని తీసుకురావాలి అంటే ఇప్పుడు ఏఐని ఎంత టెక్నాలజీ యూజ్ చేసుకుంటే అంత బెస్ట్ అని చెప్పేసి కూడా ఏఐ గురించి కూడా మాట్లాడడం జరిగింది.
అంటే అప్పుడు టూ పాయింట్ ఓలో I T, B T, biotechnology, information technology, ఇప్పుడు ఫోర్ పాయింట్ ఓలో మీరన్నది Artificial intelligence.
అవును. అవును. Intelligence.
అంటే ఎలా అప్డేట్ అవుతాడు అంటే విద్యార్థులతో పోటీ పడతాడు, యువతతో పోటీ పడతాడు, అంటే రైతులతో పోటీ పడతాడు, ఇంజనీర్లతో పోటీ పడతాడు, సైంటిస్టులతో పోటీ పడతాడు, ఐఏఎస్ఎల్తో పోటీ పడతాడు.
అవును.
అంటే అతనిలో ఉన్నటువంటి ఆ పోటీతత్వం ఏది, ఆ కాంపిటేటివ్ స్పిరిట్ అనేది ఇవాళ స్ఫూర్తిదాయకం అంటుంది అదనమాట.
అవును.
అంటే ప్రతి మనిషి ఇవాళ మనం ఇన్స్పిరేషన్గా వాళ్ళలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఇవాళ అతను ఒక మరి దేశంలోనే ఒక స్టాల్వార్ట్గా ఇవాళ ఉన్నాడంటే నీకు అటు జాతీయ రాజకీయాల్లో ఆయన పోషించిన పాత్ర, అటు ప్రధానమంత్రుల ఎంపికలో కానీ రాష్ట్రపతుల ఎంపికలో కానీ నీకు కేంద్రం నుంచి నిధులు రాబట్టడం. వాజ్పేయి హయాంలో నీకు నిధులు వర్షం ఎక్కడ హైదరాబాద్ పైన. ఇప్పుడు ఈ శంషాబాద్ ఎయిర్పోర్టు, లేక four lane, six lane, eight lane roads, లేకపోతే ఔటర్ రింగ్ రోడ్డు, ఈ మానవ వనరుల అభివృద్ధి కేంద్రం, అసలు ఫ్లైఓవర్లు. ఇప్పుడు అమరావతి ఏది మీరన్నది ఏది వాళ్ళ అమరావతిని మరి ఒక గొప్ప రాజధానిగా నిర్మించడం కోసం ఆయన చేస్తున్న ప్రయత్నం, అటు వరల్డ్ బ్యాంక్ నిధులు తీసుకురావటం, ఇటు ఏడీబీ నిధులు తీసుకురావటం, కేంద్రం నిధులు రాబట్టడం, మొత్తం లక్ష కోట్లతో రేపొద్దున ప్రధాని శంకుస్థాపన చేస్తున్నారు.
అవును.
ఎక్కడ? అమరావతిలో. అటు పోలవరం కట్టడం. అంటే రాబోయే నాలుగేళ్లలో చంద్రబాబు అమరావతి పూర్తి చేసి పోలవరం పూర్తి చేస్తే చరిత్రలో మిగిలిపోతాడు. అంటే అటు అభివృద్ధి ఇటు సంక్షేమం. మనం అంటోంది అదే, ఏది బీసీ నాయకత్వాన్ని ఆయన ప్రోత్సహించిన విధానం, ఎస్సీ ఎస్టీలకి ఆయన ఇచ్చినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ అవన్నీ జగన్మోహన్ రెడ్డి మూసేయటం, రద్దు చేయటం చేశాడు. అన్నా క్యాంటీన్లు మూసేశాడు. ఆ ఎస్సీలకి ఇచ్చిన ఎస్టీలకి ఇచ్చిన విదేశీ విద్యకి తన పేరు పెట్టుకుని అది కూడా మూలన పడేశాడు. అసలు ఒక దమనకాండ జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో బీసీ ఎస్సీ ఎస్టీలపై. ప్రజలు తెలుసుకున్నారు, మళ్ళా చంద్రబాబుని గెలిపించారు. ఇది ఒక అద్భుత అవకాశం అతనికి, ఏది చంద్రబాబుకి. ఇవాళ ఏంటి, అతనంటే ఒక బ్రాండ్గా మారాడు, ఒక ఇమేజ్గా మారిన పరిస్థితుల్లో జగన్ వెళ్ళగొట్టిన పరిశ్రమలన్నింటినీ మళ్ళా వెనక్కి పట్టుకొస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఇవాళ పెద్ద పోటీదారుడిగా మారాడు. ఇప్పుడు మహారాష్ట్ర లేకపోతే తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ రాష్ట్రాలన్నీ కూడా చంద్రబాబుని తట్టుకుని అక్కడికి పెట్టుబడులు తెచ్చుకోవటం ఒక సుదీర్ఘ ప్రయాసభారంగా మారింది. ఇప్పుడు ఎవరెవరు అంటారు మీకు బొంబాయి ఉంది, లేకపోతే మీకు హైదరాబాద్ ఉంది, మీకు బెంగళూరు ఉంది, మీకు చెన్నై ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ ఏమంటుంది? మాకు చంద్రబాబు ఉన్నాడు అంటుంది.
Thank you sir.
నమస్తే.